Surprise! Wow, beautiful beautiful beautiful. అబ్బా, మీదెంత గొప్ప టేస్ట్ అండి. అబ్బా, ఎంత బాగుందో. Now the real surprise. కళ్ళు మూసుకోండి. ఏ no cheating. Tada!
My God,
My goddess అనాలి. మొన్న మీరు నా కోసం వేసిన స్కెచ్ ఇది. స్టూడియోకి తీసుకెళ్లి చారెడు బొమ్మను బారెడు చేయించా. నా అంత సైజుకు బ్లో అప్ చేయమన్నాను. ఫెంటాస్టిక్ కదూ? ఆకలండోయ్, మీరు బ్రహ్మచారి కదా అని అన్నీ తెచ్చాను. బిస్కెట్లు, కాఫీ, లంచ్. ముక్కు మీద కాటిక ఎవరిని ముద్దెట్టుకున్నారు? అయితే మంచం కింద దాచారనమాట లవర్ భామని.
మంచమే లేదు, దాని కిందెక్కడా?
అయితే పెరట్లో దాచుంటారు.
హలో, అమ్మో, అక్కడంతా పాములు. ఇది కాటు కాదు, బ్లాక్ పెయింట్ రంగు. పొద్దున మీ బొమ్మేశానుగా. అయ్యో, ఏమైంది? బయట ఎవరన్నా వింటే?
బ్రహ్మచారి కన్నెపిల్లని రేప్ చేస్తున్నాడు అనుకుంటారు. ఒకవేళ మనం మొగుడు పెళ్ళాలమే అనుకోండి, అప్పుడు అరిచినా రేపని అంటారా?
షో మేడం,
నేను మిస్సుని, అయినా నాకు లేని భయం మీకెందుకండి? ఎనీవే, మన ఇద్దరికి మొగుడు పెళ్ళాలేరు. మనం పెళ్ళాడేస్తే?
అమ్మో,
ఏ, నా అందం మీకు చాలేదా?
అబేబే, you are the loveliest girl.
అయితే సరేనా?
I mean, you mean I mean
మీను లేదు మాను లేదు, మా డాడీకి ఫోన్ చేసి చెప్పేస్తాను.
మా ఇంట్లో ఫోన్ లేదండి, నేను భేదవాణ్ణి కదా.
ఓ, అన్నట్టు మీలాంటి బీదవాడులు నాలాంటి గొప్పదాన్ని పెళ్ళాడితే డబ్బు కోసమే కదా.
అయ్యుండొచ్చండి.
పెళ్ళయ్యాక మీరు నన్ను మోసం చేసి దోచుకోరని గ్యారంటీ ఏమిటి?
ఏమీ లేదు,
మీరిస్తారా?
ఇవ్వను.
ఏ, మీరు మంచాళ్లే కదా.
అవకాశాన్ని బట్టి మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అవ్వచ్చు. అవకాశం లేకపోతే చెడ్డవాళ్ళు కూడా చేతకాక మంచివాళ్ళుగా మిగిలిపోవచ్చు. వృద్ధనారి పతివ్రత.
అయితే నేను మిమ్మల్ని పెళ్ళాడడం ప్రమాదం.
చాలా. నేను తాడులా కనిపించే త్రాచుపాముని.
అయితే మనకు పెళ్ళొద్దు.
ఖచ్చితంగా వద్దు, హైలీ డేంజరస్.
మీరు నిజంగా పాముల వాళ్లే అయితే ఇలా చెప్పరు. మీరు నిజంగా తాడుముక్కగారే. అందుకే I like you, I love you. అమ్మో ఆకలి ఆకలి, రండి భోంచేద్దాం. మా ఇంట్లోంచి క్యారియర్ తెప్పించాగా.
ఎంత పెద్ద కళ్ళు!
అర్రే, అందులో బిస్కెట్లు చాక్లెట్లు ఇంకా చాలా ఉన్నాయి. మా చెల్లాయి మీ తమ్ముడు తింటారుగా.
చలి చేతదా ఆరు కలికిలియా.
భామా, don't talk nonsense.
ఎంగిల్ సరుకు ఎవరు ఏరుకు తినరు.
<laughs> ఎంగిలి ఎంగిలి అనుకోవడమే గాని లోకంలో పెద్ద పెద్దవే ఎంగిలివి. నదిలో నీటిని చేపలు ఎంగిలి చేస్తాయి. <laughs> గాలిని మనం పీల్చే ముందు కాకులు పిచ్చుకలు, లారీలు బస్సులు కార్లు ఎంగిలి చేస్తాయి. ఇహపోతే ఆవిచ్చే పాలని దూడ ఎంగిలి చేస్తుంది. ఆ పాలని పాల మనిషి నీళ్లు కలిపి ఎంగిలి చేస్తుంది. ఎంగిలి కాకుండా ఉండగలిగేది ఒక్కటే మనసు.
దాన్ని మనిషి ఎంగిల్ చేస్తున్నాడు
దుప్పటి కూడా ఎంగిలేనా?
కాదా? ఎక్కి తైతక్కలాడి తొక్కి పారేశారు. నాకు చిరాకు, కంపరం.
కానీ రేపటి నుంచి ఆవిడ గారికి తైతక్కలు నేర్పే ఆంటీవి నువ్వే. అమ్ము, అదేమిటి సత్యభామాగ్రహమా? వై?
భామాగ్రహమో రామాగ్రహమో, పరాయి వాళ్ళు గుడ్లు వెళ్ళబెట్టి నిలేసి చూస్తుంటే పడుకోలేను. మీకు బాగుండొచ్చు.
ఇక్కడ పరాయి వాళ్ళు ఎవరున్నారు? ఓహో అదే, గోడ మీద బొమ్మకే ఇంతలా అయిపోతే ఎలా?
ఆఫీస్లో గోడ మీద నా బొమ్మ పెడితే వారికి ఒళ్ళంతా కళ్ళని మీరు వార్నింగ్ ఇవ్వలే? ఈ బొమ్మ కళ్ళు కూడా ఒళ్ళే.
అదే, అది వేరు ఇది వేరు.
అవును, తాను చేసేది శృంగారం.
తను చేసేది శృంగారం కావచ్చు, నేను చేసేది మాత్రం వ్యభిచారం కాదు.
తప్పు. నువ్వు సావిట్లో పడుకుంటే రెండు కాదు పద్దెనిమిది కళ్ళు మన చూస్తాయి. ప్లీజ్ లోపలికి పద. ఆ దెయ్య బొమ్మని పీకేస్తాను, చింపేస్తాను, నవిలేస్తాను. ఓకే?
నవ్వులేస్తే చా ఎంగిలి వద్దు.
మన పెళ్లి కాకముందే మీకు చాలా మంది అమ్మాయిలతో సంబంధం ఉండే ఉంటుంది.
అయ్యో
నన్ను ఎందుకండి మోసం చేశారు?
సుందరి,
నాకేం చెప్పొద్దు.
సుందరి, నన్ను నమ్ము సుందరి. కావాలంటే నువ్వు ఏ గుడికి రమ్మంటే ఆ గుడికి వస్తాను. ఏ దేవుడి ముందు ప్రమాణం చేయమన్నా నేను చేస్తాను. నాకే పాపం తెలియదు సుందరి.
చూడు సుందరి, గుళ్ళో దేవుడి ముందు ఎవరూ అంత ధైర్యంగా అబద్ధం చెప్పరు. నీకంత అనుమానంగా ఉంటే రేపు ఉదయం గుడికి తీసుకెళ్లి అతని చేత ప్రమాణం చేయించు.
కరెక్ట్గా చెప్పారు వదినా. అవును సుందరి, రేపు గుడికి వెళ్దాం.
సరే,
ప్రమాణం చేయండి.
చూడు సుందరి, ఆ దేవుడి మీద ఈ హారతి మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, ఈ ప్రపంచంలో నీతో తప్ప వేరే ఆడదాంతో గాని ఆ లతతో గాని నాకు ఎటువంటి సంబంధం లేదు సుందరి. చూసావా, గంట కూడా మోగింది.
గంట మోగుతూనే ఉంటుంది బాబు, మోగించిన వాడిని చూడండి.
నువ్వా?
అవును,
నువ్వు?
నేనే. లత నిన్ను రమ్మంటుంది.
ఏ ఎవరయ్యా నువ్వు? ఆ లతకి నన్ను రమ్మంటాం తప్ప వేరే పనిలేదా?
అదే ఇలాంటి జోకులేసే లతని కవ్వించావు, మురిపించావు, ప్రేమలో మైమరపించావు, ఇలాగే గుళ్ళ చుట్టూ తిప్పావు, పూజారుల మీద పూజారుల పిలకల మీద ఒట్లేసి చెప్పావు. ఇప్పుడు లతే తెలియదంట. గుళ్ళో దేవతనే దేవత కాదనే భక్తుడు ఉంటాడా?
ఏడ్చావు వెధవ ఫిలాసఫీ నువ్వును. ఇంతవరకు ఆ లత ఎవరో నేను చూడను కూడా లేదు.
లతని చూడలేదా? ఈ ఫోటో చూసి చెప్పు,
చూడని అవసరం లేదు.
ఆ ఫోటో ఇటు.
సుందరి, నిజం సుందరి, ఆ భగవంతుడి సాక్షిగా లత ఎవరో నాకు తెలియదు సుందరి. నాకేం తెలియదు సుందరి.
ఎందుకు తెలుస్తుంది? మిసమిసలాడే ఈ పిల్ల మెళ్ళలో పసపస తాళి కట్టావు. రోజుకో కసకస కావాలే నీకు. నస నస.
ఇది గుడి కాబట్టి బతికిపోయావు, ఇదే సెంటర్ అయితే నిన్ను చంపేసేవాణ్ణి.
అతను ఎందుకంటే చంపుతారు? నన్ను చంపేయండి.
సుందరి,
నువ్వు లేకపోతే లత బతకదయ్యా. నా మాటని రావయ్యా.
సుందరి, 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 సుందరి,
లత పిలుస్తుంది, లత పిలుస్తుందయ్యా. నన్ను కొట్టా సరే. లత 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 పిలుస్తుంది, లత అయ్య బాబోయ్, లత పిలుస్తుందయ్యా.
సుందరి, సుందరి, నా మాట విను సుందరి, సుందరి.
లతకు అన్యాయం చేయకయ్యా, నా మాట వినవయ్యా, నీకు పుణ్యం ఉంటుందయ్యా. లతకు అన్యాయం చేయొద్దు ప్లీజ్.
రే, ఎందుకురా నన్ను ఇలా హింసిస్తున్నావు?
లతకు అన్యాయం చేయొద్దయ్యా, నా మాటని రావయ్యా, రావయ్యా ప్లీజ్.
వదిలేరా ప్లీజ్,
అయ్యో అయ్యో అయ్యో.
చంపేస్తాను సుందరి.